Telugu Desam party Tiruvuru MLA Kolikapudi Srinivas ఇవాళ ఆయనకి సంబంధించి ఒక క్లారిటీ రాబోతుందా? క్రమశిక్షణ సంఘం ముందు హాజరు కాబోతున్నారు పదకొండు గంటలకి. అయితే హాజరైన తర్వాత ఎలాంటి క్లారిటీ ఇస్తారు? ఇప్పటికే ఆయన ఎంపీ కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని ఆయన మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఎలక్షన్ సమయంలో ఐదు కోట్ల రూపాయలు తీసుకున్నారు తన దగ్గర ఫండింగ్ అనేది, దానికి సంబంధించి ఆ బ్యాంక్ ప్రూఫ్లు కూడా ఉన్నాయి, స్టేట్మెంట్ అంటూ అవి వాట్సాప్ స్టేటస్లో పెట్టడం అది అందరికీ తెలిసిన విషయమే. అయితే దాని మీద ఆయన ఇప్పుడు లైన్ తప్పారు అని అనుకోవాలా, టీడీపీ గీత దాటారు అని అనుకోవాలా? దాని మీద క్రమశిక్షణ సంఘం వివరణ అయితే కోరే అవకాశం ఉంది. ఆల్రెడీ Chandrababu నాయుడు గారు లండన్ వెళ్లే ముందు వీళ్ళిద్దరిని విడివిడిగా విచారించాలి అని క్రమశిక్షణా సంఘానికి, అలాగే టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్కి దీనికి సంబంధించి క్లారిటీ తీసుకోవాలని చెప్పిన నేపథ్యంలో పదకొండు గంటలకు కొలికపూడి శ్రీనివాస్ని విచారణకు పిలిచారు. అలాగే సాయంత్రం నాలుగు గంటలకు ఎంపీ చిన్నిని, కేశినేని చిన్నిని విచారణ పిలిచారు. అంటే ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇద్దరికి మధ్య ఏం ఏం చెప్తారు ఒకళ్ళనొకళ్ళు. అలాగే ఆ తిరువూరు ఇన్ఛార్జ్గా అయితే ఆయనే ఎంపీ గారు ఈ మధ్యన ఎక్కడికి ఎక్కువగా వెళ్ళడం, అక్కడ డామినేషన్ పెరిగిపోయింది, ఎమ్మెల్యేగా తనకి గుర్తింపు ఇవ్వట్లేదు, కనీస విలువ ఇవ్వట్లేదు అనేది కూడా ఆయన మొదటి నుంచి ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో వీటన్నింటి నేపథ్యంలో ఏం జరుగుతుంది, కొలికపూడి ఎలాంటి క్లారిటీ ఇస్తారు, ఆయన మీద వేటు తప్పదా, లైన్ దాటినట్టేనా? తర్వాత వచ్చిన తర్వాత లండన్ నుంచి వచ్చిన తర్వాత Chandrababu నాయుడు గారు కూడా వీళ్ళిద్దరు విడివిడిగా భేటీ అవుతారని ఆల్రెడీ చెప్పిన పరిస్థితి ముందే, ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది వేచి చూడాల్సిన అంశం.